Hi founders, good morning. అందరికీ ఆ, దసరా శుభాకాంక్షలు. ఈ విజయదశమి పర్వదినం ఖచ్చితంగా మీ జీవితంలోని అడ్డంకులన్నీ తొలగించి కొత్త విజయాలు, కొత్త అవకాశాలు, కొత్త శక్తులు తీసుకురావాలని కోరుకుంటున్నాను. అసాధ్యాన్ని సాధ్యం చేసే శక్తి మన అన్పాసివ్లో ఉంది. మన కలలు అన్నీ నెరవేరే దిశగా ఈ పండుగ కొత్త వెలుగులు నింపాలి. ఆ, దసరా రోజున ఫౌండర్స్ పాలపిట్టను చూస్తే అన్ని పనులు మరి అడ్డంకులు తొలగి సర్వశుభాలు కలుగుతాయని నమ్మకం. అందుకే మీకోసం ఈ పాలపిట్ట చూడండి అందరూ. ఇంకా జూలీ మేడం గారు నిన్న మళ్ళీ ఆ, మల్టీ ఖాతాలపై చివరి సందేశం కూడా పంపారు. చాలా ఖాతాలు అవి మొదటి నుంచి మీదే అయితే అవి ఉన్నాయి, అవి పాత వాహనంలో ఉన్నాయి, అవి అక్కడ సురక్షితంగా ఉన్నాయి. దీని గురించి ఇలా ఆలోచించండి. మీకు వస్తువుల పెట్టె మూసివేయబడింది, మీరు దాన్ని ఎక్కడో సురక్షితంగా ఉంచుతారు. ప్రతిసారి మీకు పెట్టె నుండి ఒక విషయం అవసరమైనప్పుడు అక్కడికి వెళ్ళి దాన్ని బయటకు తీసి మీ స్వేచ్ఛా సంకల్పంతో దాంతో మీకు కావాల్సింది చేయండి అంటున్నారు. అదే విషయం మీ ఖాతాలు మీరు ఇష్టపడే వ్యాపారం లాంటివి. ఇక ప్రధాన వ్యాపారం మాత్రమే బయటికి తీయండి, దానిపై దృష్టి పెట్టండి, దాంతో ఏం చేయాలో నేర్చుకోండి, దాన్ని నిర్మించుకోండి, మరియు దాంతో మంచి జీవితాన్ని గడపండి. అంటే ఇక్కడ ఒక మెయిన్ ఖాతా అనే దాన్ని మాత్రమే మరి బయటికి తీసి దా దాని మీదే దృష్టి పెట్టండి, దాంతో నేర్చుకోండి, దాన్నే నిర్మించుకోండి, మంచి జీవితాన్ని గడపండి అని అంటున్నారు. అంటే ఒకరికి ఒక ఐడి మాత్రమే అన్నట్లు. తర్వాత మీకు తదుపరి వ్యాపారం అవసరమైతే మరి అవసరమైనప్పుడు పాత వాహనానికి తిరిగి వెళ్ళిపోయి దానిపై పనిచేయండి. దీన్నే మేము క్వాంటిఫై అంటాము. చూడండి, మీకు ఎక్కువ ఉన్నా పెట్టలో ఉన్నాయంటే ఒకటే తీసుకొని దాని గురించి డెవలప్ అవ్వండి అంటున్నారు. అదేవిధంగా అవసరమైతే మళ్ళీ పాత వాహనానికి వెళ్ళి దానిపైన మళ్ళీ వర్క్ చేయండి అంటున్నారు. మీరు ప్రధాన వ్యాపారంతో ఏం చేయాలో నిర్ణయించుకున్న తర్వాత విక్టరీ విత్ యాస్ అక్టోబర్లో వస్తుంది, అది దాంతో చేరమని చెప్తున్నారు. ఎప్పుడు తెలుసుకోవడానికి దయచేసి ఓఈఎస్తో ట్యూన్లో ఉండండి అంటున్నారు మేడం గారు. ఈ విధంగా మీరు విక్టరీ విత్ యాస్లో ఉన్నప్పుడు దృష్టి కేంద్రీకరించండి, మీకు వీలైనంత నేర్చుకోండి, సూచనలు అనుసరించండి, మీరే ఉండండి, మీ వ్యాపారాన్ని నిర్మించుకోండి మరియు డ్రీమ్ బిజినెస్కు సిద్ధంగా ఉండండి. ఇది సహాయపడిందని నేను అనుకుంటున్నాను జూలీ మేడం. క్లియర్గా ఏదైతే మెయిన్ అకౌంట్ ఉందో దాని ద్వారానే బిజినెస్ అనేది చక్కగా నేర్చుకోండి, చేయండి, ఆ విధంగా చెప్తున్నారు. అదేవిధంగా ఉదయం తంజయ్ మేడం నుంచి ఒక ఒక మంచి మెసేజ్ అయితే వచ్చింది. Folks, if you listened carefully to Red's live today, Red sir live ఈరోజు మీరు వినింటే ఈ చాట్ విత్ యాస్ యాస్ సార్తో red sir chat, there is one sentence that stands out. ఒక లైన్ మటుకు చాలా మంచిగా ఉందంట. For sure even thousand people would be good, but they need to be the right ones. Example మాత్రమే చెప్తున్నారు. కంపెనీలో వెయ్యి మంది ఉన్నా సరిపోతారు, కానీ వాళ్ళు రైట్ పీపుల్ అయి ఉండాలి, నిజమైన మనుషులు అయి ఉండాలి. ఎక్కడ స్వార్థాలకు, మోసగాళ్లకు, నెగిటివ్ గాళ్లకు ఇక్కడ అవ అవకాశం ఉండదు. కేవలం ఆ నిజమైన వాళ్ళు వెయ్యి మంది ఉన్నా చాలు అని యాస్ గారు మరి రెడ్ సార్ చెప్తున్నారంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, కంపెనీకి సంబంధించి అంకితభావం ఉన్న వాళ్ళే, కంపెనీకి సంబంధించి సరైన ఆలోచన ఉన్న వాళ్ళు మాత్రమే అవసరమని సార్ క్లియర్గా చెప్తున్నాడు, గుర్తుపెట్టుకోండి. I would say that our goal at this moment, if we want to follow Ash, should be to understand what that right one means and try to be one. అంటే అసలు పాయింట్ ఇదే అనమాట. మన గోల్ ఇప్పుడు ఆ రైట్ వన్ అంటే ఏమిటో అర్థం చేసుకోవడం, ఆ కరెక్ట్ మనుషులు అంటే ఏందో అర్థం చేసుకోవడం, మరియు మనమే ఆ రైట్ వన్ అవ్వడానికి ప్రయత్నించడం. కాబట్టి ఇక్కడ ప్రతి మాట అన్పాసివ్లో ఒక తత్వంలాగా ఉంటుంది మనకు, ఒక స్వచ్ఛంగా ఉంటుంది, ఒక స్పష్టంగా ఉంటుంది. ఇక్కడ ఆన్పాసివ్ అనేది కేవలం బిజినెస్ కాదు, ఇది ఒక హ్యూమానిటీ మూమెంట్ అని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నిజాయితీ, బాధ్యత, గౌరవం, సహకారం ఉండేవారు మాత్రమే ఎదుగుతారు. స్వార్థం, గొప్పలు, మోసం, నెగిటివ్ ఆలోచనలు ఇవి మన కలల వ్యాపారంలో చోటు ఉండవు. ఎవరికైనా ఉన్నా కూడా అవి మానేయండి. పది మందిని ముంచడానికి ప్రయత్నించకండి, పది మందికి సహకారం, సహాయం అందించడానికి మాత్రమే పెట్టుకోండి. వాళ్ళే కంపెనీ ఫౌండర్షిప్కు అర్హులు, గుర్తుపెట్టుకోండి. మనం ఎగ్జాంపుల్ చెప్పుకుంటూ ఉంటాం, గంగిగోవు పాలు గరిటెడు చాలు. అదేవిధంగా ఇక్కడ కూడా కొద్దిమంది నిజమైన విలువలతో ఉండే వాళ్ళు మాత్రమే అవసరం. కడివేడనేమి కరము పాలు, కరం పాలు కడివేడు అయినా ఏం ప్రయోజనం, ఎవరికి ఉపయోగం? కాబట్టి మనం ఆ క్వాలిటీపై దృష్టి పెట్టాలి తప్ప క్వాంటిటీపై కాదు. ఎన్నో వేల మంది ఉండడం కాదు, కానీ ఆ క్వా ఆ క్వాంటిటీ క్వాంటిటీ ఆ క్వాలిటీ అనేది చాలా బాగుండాలి. వచ్చిన ఆ మనుషుల్లో అంత డెడికేటెడ్గా మన బిజినెస్ పార్ట్నర్స్, ఫౌండర్స్ అనేది ఉండాలని అర్థం అనమాట. కాబట్టి మనందరం కలిసి ఆ అసత్యం, చెడు ఆలోచనలు, నెగిటివిటీ అన్నిటినీ మరి ఈ దసరా రోజు దహనం చేసి వాటిని దూరంగా పెట్టండి. ఆ కోపము, ఆ మోసము, ఆ స్వార్థము, ఆ ద్వేషము, అహంకారము ఇవన్నీ పక్కన పెట్టండి, కాల్చేయండి వాటిని. నిజాయితీ, సత్సంకల్పం, సక్సెస్, హ్యుమానిటీ అనే దీపాలే వెలిగించుకుంటూ కంపెనీకి సహకరించుకుంటూ ఈ అద్భుతమైన అవకాశం ఇచ్చిన యాష్ గారిని కృతజ్ఞతతో ఉంటూ మనం ఉండాలి తప్ప వేరే దానికి అవకాశం లేదని ఈరోజు ఈ న్యూస్ వల్ల ఖచ్చితంగా మనకు తెలుస్తుంది. కాబట్టి ఈ పండగ ఖచ్చితంగా మనందరికీ విజయం, ఆరోగ్యం, శ్రేయస్సు రావాలని కోరుకుంటూ మరొక్కసారి అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఫౌండర్స్ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.